Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ ప్రేమకై 20వ భాగాన్ని వినేద్దాం. రామాపురంలో ఆ మరుసటి రోజు ఉదయం సూర్య, ప్రణవి ప్రజుని తీసుకుని చెన్నకేశవ స్వామి గుడికి వెళ్ళారు. ప్రణవి అడిగింది గుడికి వెళ్దామని. ఎందుకో తనకి తెలియకుండానే స్ట్రగుల్ అవుతుంది ప్రణవి, కానీ బయటపడకుండా ఉంది. ఆ దేవుడి ముందర నిలబడి, స్వామి, ఏదో తెలియని బాధ నా మనసుని వేధిస్తుంది. ఇక్కడ ఇంతమందికి మంచి చేయాలని నా భర్త కోరుకుంటున్నాడు. తను కోరిన విధంగా అందరికీ మంచి జరిగేలా చేయి తండ్రి. నేను బ్రతికేది నా సూర్య కోసం. నా సూర్యకి అండగా నీ దీవెనలు ఉంచు స్వామి. నాకు ఇంకేం కోరికలు లేవు. నా సూర్యకి నీ చల్లని దీవెనలు అందించు అని తన కంటి వెంట వచ్చిన కన్నీళ్లను తుడుచుకుంటూ నమస్కరించింది ప్రణవి. అలా ప్రణవిని చూసిన సూర్య, ఏమైంది, ఎందుకు అలా ఉన్నావు ప్రణవి అని అడిగాడు. ఏం లేదు సూర్య అని అంటూనే ఒక్కసారిగా సూర్యని పట్టుకుని ఏడ్చింది ప్రణవి. ఏ ఇప్పుడు ఏమైంది, ఎందుకు ఇలా ఏడుస్తున్నావు Pranavi, please control yourself అని ప్రణవిని సైడ్ హగ్ చేసుకుంటూ అంటాడు సూర్య. తెలీదు సూర్య, ఎందుకో చాలా బాధగా ఉంది నాకు. నిన్న రాత్రి నుండి ఇలానే ఉంది, అందుకే ఇంత పొద్దున్నే గుడికి వెళ్దామని అడిగాను అని కన్నీళ్ళతో చెప్తుంది ప్రణవి. అంకుల్ ఆంటీ ఈరోజు లండన్ వెళ్ళిపోతున్నారు కదా, ఇప్పటి వరకు ప్రణవి వాళ్ళని వదిలి పెద్దగా దూరంగా ఎప్పుడూ ఉండలేదు. బహుశా వాళ్ళు వెళ్తున్నారని దిగులు పెట్టుకుందేమో అని తన మనసులో అనుకున్నాడు సూర్య. ఓకే ఓకే, కూల్గా ఉండు, పోనీ మనం కూడా లండన్ వెళ్ళిపోదామా ఆంటీ అంకుల్తో పాటు అని అడిగాడు సూర్య. లేదు, నాకేం అలా దిగులు లేదు సూర్య, కరెక్ట్గా తెలియడం లేదు కానీ చాలా బాధగా, కాదు కాదు ఏదో తెలియని పెయిన్ కలుగుతుంది అని అంటుంది ప్రణవి. ఓకే ఫైన్, ఇంకేం ఆలోచించకు అనవసరంగా దేని గురించి అని అంటాడు సూర్య ప్రజయ్ని ఎత్తుకుంటూ. పూజారి గారు ప్రణవి పడే వేదన అంతా వింటూ సూర్య దగ్గరికి వచ్చి, చూడు బాబు, ఒక్కోసారి మనకి ఏదైనా ఆపద ఎదురయ్యే సమయంలో మనకి బాగా దగ్గర మనిషి ఏదో ఒక సూచనలా తెలుస్తుంది. అదే ఇప్పుడు మీరంతా అనే సిక్స్త్ సెన్స్ అని అంటారు కదా, ఇది కూడా అలాంటిదే. జరగబోయేదాన్ని ఆపే శక్తి మనకు లేకపోయినా ఆ భగవంతుణ్ణి నమ్ముకుని ఆయనకి మన బాధ చెప్పుకుంటే కొంతైనా ఉపశమనం కలుగుతుంది. ఒక్క నిమిషం అని గుడిలోకి వెళ్ళి స్వామి వారి పాదాల దగ్గర ఉంచిన కొన్ని రక్షాదారాలను తీసుకుని వచ్చారు పూజారి గారు. అవి ప్రణవి చేతికిచ్చి, అమ్మా వీటిని మీ ముగ్గురు కట్టుకోండి, నీ మనసులో ఉన్న బాధకి కొంత ఉపశమనం కలుగుతుంది అని అక్కడి నుండి వెళ్తూ ఒకసారి తిరిగి సూర్య వైపు చూసి వెళ్ళిపోయారు మళ్ళీ గుడిలోకి. ప్రణవి అక్కడే సూర్యకి కట్టింది. తర్వాత సూర్య ప్రజయ్కి ప్రణవికి కట్టాడు. ఇప్పుడు ఓకేనా, దేని గురించి భయపడకు, ఏమీ కాదు అని అంటాడు సూర్య. ముగ్గురు కలిసి ఇంటికి బయలుదేరారు. ప్రణవి బాగా డిస్టర్బ్ అయినట్లుంది. అమ్మా నాన్న చనిపోవడం, ఇప్పుడు ఆ వీరేంద్ర ఇంటి వరకు రావడంతో, కానీ వాడికి కావాల్సింది దొరకలేదు కదా, అందుకే వాడి వల్ల ఏదైనా కీడు జరుగుతుందేమో అని బాధపడుతున్నట్లుంది అని తన మనసులో అనుకున్నాడు సూర్య. ఇంటికి వెళ్ళేసరికి మిస్టర్ అండ్ మిసెస్ పానక్ ఇద్దరూ రెడీగా ఉన్నారు. అందరూ కలిసి బ్రేక్ఫాస్ట్ చేసి ప్రయాణానికి సిద్ధమయ్యారు. వాళ్ళని ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేయడానికి ఇంట్లో నుండి బయటికి వస్తూ రాజు వెహికల్ డ్రైవర్ రాలేదా అని అడిగాడు సూర్య. ఇంకా రాలేదు బాబు, నాతో నిన్న రాత్రి కూడా అన్నాడు తొందరగా రావాలి పొద్దున్నే అని. నేను కూడా అదే చూస్తున్నా, ఇంకా రాలేదే అని చెప్పింది రాధమ్మ.
అక్కడ పని చేసుకుంటున్న ఒక ఆమె. సర్లే, ఏదైనా అర్జెంట్ పని అయితే పడిందేమో రాలేదేమో కానీ నేనే డ్రైవ్ చేస్తా, కానీ ఒకవేళ నేను వెళ్ళిపోయాక రాజు వస్తే చెప్పు, లేట్ అయిందని కంగారు పడకుండా అని రాధమ్మకు చెప్పి అందరినీ రమ్మని చెప్పాడు సూర్య. కానీ అంతలోనే ఒక అతను వచ్చాడు సూర్య దగ్గరికి. సూర్య అతన్ని చూస్తూ నువ్వు అని అడిగితే, నేను రాజు వాళ్ళ తమ్ముడు కొడుకుని, పెదనాన్న చెప్పాడు ఈరోజు ఎయిర్పోర్ట్కి వెళ్ళాలని, కానీ రాత్రి నుంచి బాగా చలి జ్వరంతో ఉండడంతో లేవలేకపోతున్నాడు, అందుకే మా పెదనాన్నకి బదులుగా నేనొచ్చాను అని చెప్పాడు అతను. ఓ, ఇప్పుడు ఎలా ఉంది అని అడిగాడు సూర్య అతన్ని. ఇప్పుడు కూడా అలానే ఉంది, మీరు అర్జెంటుగా వెళ్ళాలి, తన వల్ల ఇబ్బంది కలగకూడదని నన్ను ఇక్కడికి వెళ్ళమన్నాడు మా పెదనాన్న అని అంటాడు అతను. నిన్నెప్పుడు ఇక్కడ చూడలేదే అని అంటుంటేనే సూర్యకి జై కాల్ చేస్తాడు. సూర్య సూర్య అని మాత్రమే వినపడింది, కానీ జై ఏం చెప్తున్నాడో సూర్యకి అర్థం కావడం లేదు. వాయిస్ బ్రేక్ అవుతుంది, ఇక్కడ సిగ్నల్ సరిగా లేదు, పోనీ పైకెళ్ళి మాట్లాడి వద్దామనుకుంటే ఇప్పటికీ గుడికని వెళ్ళి కొంచెం లేట్ అయింది, ఫ్లైట్ టైం అవుతుందని సూర్య అనుకుని, జై నువ్వు చెప్పేది ఏం వినపడడం లేదు, నేనే కాల్ చేస్తాను, సిగ్నల్ సరిగా ఉన్న చోట ఫ్లైట్ టైం అవుతుంది అని సూర్య చెప్పేసి కాల్ కట్ చేశాడు. సూర్య రాధమ్మ వైపు చూసి, నేను చెప్పానని డాక్టర్ని రాజు దగ్గరికి పిలుచుకుని వెళ్ళు అని చెప్పాడు. సరే నువ్వు కార్తీ అని అక్కడికి వచ్చిన అతనికి చెప్పి ప్రణవి వైపు చూసి స్టార్ట్ అవుదామా అని అంటాడు సూర్య. అందరూ కలిసి బయలుదేరారు. సూర్య ముందర కూర్చుంటే మిగతా వాళ్ళు అందరూ వెనక కూర్చున్నారు. ఒక గంట ప్రయాణం అక్కడి నుంచి ఎయిర్పోర్ట్కి. కరెక్ట్ టైంకి ఎయిర్పోర్ట్కి చేరారు. ఫ్లైట్ ఒక హాఫ్ అన్ అవర్ డిలే అని తెలిసింది. మేము వచ్చేంతవరకు ఇక్కడే ఉండు, ఫ్లైట్ కొంచెం ఆలస్యం అని తెలిసింది సూర్య ప్రణవికే. ప్రణవి పేరెంట్స్ బాబుని తీసుకుని లోపలికి వెళ్ళారు. అన్నీ ఉన్నాయిగా అని అనుకుంటూ చెక్ చేసుకోమని చెప్తూ ఒక అరగంట తర్వాత సూర్య ప్రణవి ఇద్దరు మిస్టర్ అండ్ మిస్సెస్ పానక్ సెండ్ ఆఫ్ ఇచ్చి బయటికి వచ్చారు. ఎంతసేపు ఉన్నా డ్రైవర్ రాలేదు. ఫోన్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ అని వచ్చింది. ఏమైందో అని సూర్య వెహికల్ పార్క్ చేసిన దగ్గరికి వెళ్ళాడు ప్రణవి వాళ్ళని కూడా తీసుకొని. సూర్య వెళ్ళేసరికి వెహికల్ ఉంది, కానీ డ్రైవింగ్కి వచ్చిన అతను మాత్రం కనపడలేదు. ఎక్కడికి వెళ్ళాడని ఫోన్ ట్రై చేసినా కూడా కలవడం లేదు అని చుట్టూ చూశాడు సూర్య. ఒక పక్కగా ఒకరు ఎవరో పడిపోయినట్లు ఉంటే దగ్గరికి వెళ్ళి చూశాడు సూర్య. చూస్తే అతని, ఏమైంది నీకు అని అతని దగ్గరగా వెళ్ళి అతన్ని కొంచెం కదిలించాలని చూశాడు. ప్రణవి అతన్ని చూసి, సూర్య ఇతన్ని చూస్తుంటే ఫిట్స్ వచ్చినట్టు ఉన్నాయి అని అంటుంది. సూర్య వెంటనే అతనికి అతని పక్కనే పడి ఉన్న ఒక రాడ్ లాంటిది అతని చేతిలో పెట్టేసి అంబులెన్స్కి కాల్ చేశాడు. దగ్గరలోనే ఉండడంతో చాలా ఫాస్ట్గా అంబులెన్స్ రావడం, అతని హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగిపోయింది. సూర్య ప్రణవి బాబుని తీసుకుని తన కారులో కూర్చున్నారు. హాస్పిటల్ వైపుగా వెళ్ళారు. అతన్ని అడ్మిట్ చేసి డాక్టర్ చెక్ చేశాక ఇక ఎలాంటి ప్రాబ్లం లేదని తెలిసి అతనికి తోడుగా ఒక మనిషిని పెట్టి తిరుగు ప్రయాణం అయ్యేసరికి సుమారు 2 గంటలు పట్టింది. సూర్య ప్రణవి ప్రజయ్ తిరిగి రామాపురంకి బయలుదేరారు. దారిలో మాట్లాడుకుంటూ వస్తున్నారు సూర్య ప్రణవి. ప్రజయ్ అప్పటికే నిద్రపోయాడు. చూస్తుంటే చాలా చిన్నవాడలానే ఉన్నాడు. పెద్ద గండం తప్పింది. కొంచెం లేట్ అయ్యుంటే అతని పరిస్థితి ఏమయ్యేదో అని సూర్య అంటుంది ప్రణవి.
అవును పోనీలే, ఇప్పుడు తను అవుట్ ఆఫ్ డేంజర్ కదా అని అంటాడు సూర్య. ప్రణవి ఒడిలో నిద్రపోతున్న ప్రజయ్ తలపై ఒక చేయి వేసి నిమురుతూ. ప్రణవి సూర్య వైపు చూసి, అయ్యో సూర్య, పొద్దున నీకు కట్టిన రక్షాదారం ఎక్కడో పడిపోయినట్లుంది, నీ చేతికి లేదు అని కంగారు పడుతూ సూర్య చుట్టూ చూస్తూ అంటుంది. డ్రైవ్ చేస్తున్న Surya, okay okay cool, tension పడకు, ఇందాక హడావిడిలో ఎక్కడో పడిపోయి ఉంటుంది, ఇంటికి వెళ్ళాక మళ్ళీ గుడి దగ్గరికి వెళ్ళి ఇంకోటి తెచ్చుకుంటానులే ప్రణవి అని అంటాడు సూర్య. ప్రణవి మాత్రం తన చేతికున్న రక్షాదారాన్ని తీసి సూర్యకి కట్టేస్తుంది. ఏం చేస్తున్నావు ప్రణవి, ఇప్పుడు ఈ కొంచెం సేపు నా చేతికి రక్షాదారం లేకపోతే ఏమవుతుంది? ఇంకో గంటలో ఇంట్లో ఉంటాం కదా, అంత మాత్రానికే ఇలా నీది తీసి కట్టాలా అని అంటాడు సూర్య. తెలీదు సూర్య, నా మనసేం బాగోలేదు, నాకేదైనా బాధ కలిగితే భరించగలను, కానీ నీకు చిన్న బాధ ఇబ్బంది కలిగినా నేను భరించలేను. నా ప్రాణాలు నీ మీద పెట్టుకుని బ్రతుకుతున్నాను సూర్య, ఏదైనా అయినా సరే నీకంటే ముందు నీకు బదులుగా అది నాకు జరిగినా నేను భరిస్తాను, కానీ నీకేదైనా అయితే నేను భరించలేను. నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నప్పటి నుంచి నేను కోరుకునేది ఒకటే, ఏదేమైనా సరే నీతో పాటే నేను. ఎందుకో ఇప్పుడే చెప్పాలని అనిపిస్తుంది నాకు. నిన్ను చూడకుండా ఉండే రోజు నాకు నా లైఫ్లో ఉండకూడదు. అలాంటి రోజు ఒకటి నేను చూడాలి అని అంటే ఆ రోజుకి నేను ప్రాణాలతో ఉండను అంతే అని సూర్య చేతిని తీసుకుని తన చెంపపై పెట్టుకుని అంటుంది ప్రణవి. అసలు ఇప్పుడేం జరిగిందని ప్రణవి అలా బాధపడుతున్నావు? పొద్దున్నుంచి అలానే ఉన్నావు, ప్లీజ్ నార్మల్గా ఉండు. నువ్వు ఇలా డల్గా ఉంటే నాకేం చేయాలో తెలీదు. పోనీ కొన్నాళ్ళ పాటు ఎక్కడికైనా వెళ్దామా, హాలిడే తీసుకుందామా ఈ రెగ్యులర్ లైఫ్ నుండి, ఓకేనా చెప్పు అని అంటాడు సూర్య కూడా కాస్త బాధగా. తీసుకుందాం సూర్య, కొన్నాళ్ళ పాటు రెస్ట్ మనదైన లోకంలో అని అంటూ ఉండగానే సూర్యకి కాల్ వస్తుంది. హలో అని అనగానే, ఏరా సూర్య, నా అన్న కాని అన్న జర్నీలో ఉన్నట్టున్నావు అని అంటాడు వీరేంద్ర. కార్ మోడ్లో ఫోన్ ఉన్నందున ప్రణవి కూడా ఉంటుంది, వింటూ ఉంది. ఏం మాటలు రావి అని కోపంగా అంటాడు సూర్య. కోపం తగ్గించుకో అన్నా, నీకో మాట చెప్దామని ఫోన్ చేశాను. నేను మాట్లాడుతున్నంతసేపు కారు స్పీడ్ పెంచుకు, తగ్గించు, నీ మేలు కోసమే చెప్తున్నా అన్నాడు వీరేంద్ర. దానికి దీనికి ఏంటి సంబంధం, పిచ్చిగాని పట్టిందా నీకు అన్నాడు సూర్య. నీకు విషయం చెప్తాను, కంగారు పడకుండా విను. ఈరోజే నీకు భూమి మీద ఆఖరి రోజు అన్నాడు. నువ్వెవడివిరా ఆ మాట చెప్పడానికి అన్నాడు సూర్య. నీ పాలిట బ్రహ్మదేవునిరా, నీ పుట్టిక నేను నిర్ణయించకపోయినా నీ చావు మాత్రం నిర్ణయించింది నేనే. ఈ రోజుతో నీ చావు ఉందని నీ తలరాత రాసిన వాడిని. ప్రణవి వీరేంద్ర మాటలు విని కంగారు పడుతూ ఏడుస్తుంటే, ఓ వదినమ్మ నువ్వు కూడా ఉన్నావా? ఏం చేస్తాం, నీ మీద నాకేం పగ కోపమూ లేవు, కానీ వాణ్ణి పెళ్లి చేసుకున్న పాపానికి నీకు కూడా శిక్ష పడుతుంది. వాడి కొడుకుగా పుట్టిన పాపానికి నీ కన్నబిడ్డతో సహా ఈరోజు బూలి కాలి బూడిద కావాల్సిందే. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు వీరు అని కారు కొంచెం స్లో చేస్తాడు కోపంతో సూర్య. చెప్పాను కదా సూర్య, నీ కార్ స్పీడ్ మారకూడదు, కానీ నువ్వు ఇప్పుడు స్లో చేసావు, నాకు తెలిసిపోతుంది నీ కార్ స్పీడ్. నేను ఫోన్ చేసినప్పుడు 100, ఇప్పుడు 60కి తగ్గింది. నిజమే, వాడు ఇక్కడ లేకపోయినా కరెక్ట్గా చెప్తున్నాడని అంటే ఏదో జరుగుతుందని తన మనసులో అనుకుంటుంటే, ఏరా, నేను ఎలా చెప్పానని ఆలోచిస్తున్నావు కదా, చెప్తాను. నీకు ఎక్కువ టైం లేదు కదా, పాపం ఎక్కువగా ఆలోచించి టైం వేస్ట్ చేసుకోకు. నీ కార్కి టైమర్ కూడిన బాంబ్ సెట్ చేశాం. అది స్పీడ్ మారగానే ఆన్ అవుతుంది. ఎప్పుడైతే నువ్వు కొంత లెవెల్ వరకు స్పీడ్ మారుస్తూ ఉంటావో అప్పుడు అది బ్లాస్ట్ అవుతుంది. నీకు అర్థం కాదులే ఈ టైంలో, అందుకే నేనే సింపుల్గా చెప్తాను. నువ్వు 100 స్పీడ్లో వెళ్తున్నప్పుడు అది ఆన్ అవ్వలేదు. నా కాల్ అటెంప్ట్ చేసి కోపంతో స్లో అయ్యావు కదా, ఇప్పుడు అది ఆన్ అయి ఉంటుంది. ఇంకా స్పీడ్ చేంజ్ చేసే కొద్దీ దానికి నేను సెట్ చేసిన స్పీడ్ లెవెల్ నువ్వు దాటగానే బ్లాస్ట్ అవుతుంది. కంగారు పడి కార్ స్టాప్ చేయకు, దిగేలోగానే పోతావు. హ్యాపీ జర్నీ టు పైలోకం. పోయి మా నాన్న మీ నాన్న ఉంటారు కదా, వాళ్ళతో కలిసి అక్కడి నుంచి మంచి పనులు చెయ్యి అని కాల్ కట్ చేశాడు వీరేంద్ర. సూర్య ఇంకేం ఆలోచించకుండా ఎంత స్పీడ్లో వెళ్తున్నాడో అదే మెయింటైన్ చేస్తున్నాడు. ప్రణవి వైపు చూస్తూ, ప్రణవి ఇంకొంచెం ముందుకు వెళ్తే ఘాట్ రోడ్ వస్తుంది, అక్కడ ఇంత స్పీడ్ బ్యాలెన్స్ చేయలేం, ముందు నువ్వు కారులో నుండి దూకే, ఇక్కడ నువ్వు కింద పడినా పెద్ద ఇబ్బంది ఏముండదు ప్లీజ్ అని ప్రణవి చెప్తున్నా వినకుండా ప్రణవి వైపే ఉండే డోర్ ఓపెన్ చేశాడు సూర్య. నో, నేను వెళ్ళను సూర్య, చావైనా బ్రతికైనా అది నీతోనే అని మన పెళ్లి మండపంలో అనుకున్నాం కదా అని ఏడుస్తూ అంటుంది ప్రణవి. ప్రణవి ప్లీజ్ అర్థం చేసుకో, ఇంకొంచెం ముందుకు వెళ్తే అసలు బ్రతికే అవకాశమే లేదు, ముందు నువ్వు పో బయటికి, నేను స్లో చేస్తే కారు ఇప్పుడే బ్లాస్ట్ అవుతుంది, మనం ప్రజయ్ కోసం వాడి జీవితం కోసం ప్లీజ్ ప్రణవి నా మాట విను అని సూర్య ప్రణవికి చెప్తూ ఎదురుగా చూస్తాడు. ఘాట్ రోడ్ దగ్గరలో ఉంది. అంతలోనే సూర్య కార్కి పక్కగా అదే స్పీడ్తో ఇంకో కారు వచ్చింది. డ్రైవ్ చేస్తుంది ఎవరో కాదు, తను జై. జైని చూడగానే సూర్యకి చాలా సంతోషంగా అనిపించింది. సూర్య ఏదో చెప్పాలని ట్రై చేస్తుంటే నాకంతా తెలుసు, కంగారు పడకండి అని car back seat door open చేసి సూర్య కార్ కంటే కొంచెం ముందు, అంటే Surya car front seat, Jai car back seat ఒకేలా ఉండే విధంగా స్పీడ్ మెయింటైన్ చేస్తున్నాడు జై. రెండు కార్లు దగ్గరగా వచ్చినప్పుడు కార్ డోర్స్ విరిగి దూరంగా పడిపోయాయి. జై ఉద్దేశం అర్థమైన సూర్య ప్రణవిని జై కారులోకి వెళ్ళమని చెప్పాడు. ప్రణవి వినకపోతే ప్రజయ్ని పట్టుకుని సూర్య జై కారులోకి విసిరేశాడు. కరెక్ట్గా జై కార్ బ్యాక్ సీట్లో పడ్డాడు ప్రజయ్. అటువైపు డోర్ క్లోజ్ చేసి ఉంది. సూర్య వాళ్ళ కార్ సైడ్ మొత్తం డోర్ విరిగిపోయి ఓపెన్లో ఉంది. సూర్య ప్రణవిని జై కారులోకి పంపించాలని స్టీరింగ్ వదిలేసి ప్రణవిని జాగ్రత్తగా జై కార్ బ్యాక్ సీట్లోకి దాటించాడు. జై, వీళ్ళని కాపాడుతావు కదా అని అడిగాడు సూర్య. ఇప్పుడేం మాటలు అవి సూర్య, నా ప్రాణం అడ్డేసైనా కాపాడుకుంటాను సూర్య అని అంటాడు జై. ఈ ప్రాసెస్లో సూర్య మాత్రమే ఇంకా కారులో ఉన్నాడు. స్పీడ్ కూడా కంట్రోల్లో లేకుండా ఉంది. సూర్య వచ్చేయ్ వచ్చేయ్ త్వరగా అని ప్రణవి సూర్యకి తన చేయి అందించే టైంకి జై తన కారుకి ఎదురుగా వస్తున్న ఇంకో వెహికల్ని చూశాడు. సడన్గా ఆ వెహికల్ తన కారుకి డాష్ ఇవ్వకుండా తప్పించబోయాడు. ఎందుకంటే సూర్య రెండు వెహికల్స్ మధ్యన ఉన్నాడు. అలా జై పక్కకి తప్పించడం వల్ల సూర్య తన కారులోనే ఉన్నాడు. ఆ ఎదురుగా వచ్చిన ఆ వెహికల్ ఈ రెండు వెహికల్ మధ్య నుండి వెళ్ళిపోయింది. అలా సడన్గా పక్కకి తప్పించడం వల్ల పక్కనే ఉన్న చిన్న చెరువు లాంటి దానిలోకి జై కారు దూసుకెళ్ళిపోయింది. జై క్షణాల్లో తేరుకుని సూర్య కార్ ఫాలో చేసేంతలోపునే సూర్య ఉన్న కార్ బ్లాస్ట్ అయిపోయింది. చిన్న ఇరుకు లాంటి రోడ్లో ఎదురుగా ఉన్న పెద్ద చెట్టుని ఢీకొని జై అది చూసి కార్ స్టాప్ చేసి దిగేసి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు అక్కడికి. కారుతో పాటు అంత పెద్ద చెట్టు కూడా కాలిపోవడంతో అన్ని వైపులా పెద్ద పెద్ద మంటలు రావడంతో దాని దగ్గర కూడా పోలేకపోయాడు జై. సూర్య అని అరుస్తూ అక్కడే పడిపోయాడు జై. ప్రణవి అక్కడ జరిగింది చూస్తూ అలానే కుప్పకూలిపోయింది. కనీసం మాటలు కూడా రాకుండా ఒక బొమ్మల చేతిలో ఉన్న ప్రజయ్తో పాటుగా ప్రజయ్ ఏడుపు మంటల శబ్దం తప్ప అక్కడ ఏమీ వినపడడం లేదు. జై వీళ్ళని కాపాడుతావు కదా అని సూర్య అన్న మాటనే పదే పదే వినపడుతుంది జైకి. సూర్య సూర్య అని గట్టిగా ఏడుస్తూ ఉన్నాడు జై. కాసేపటికి కానీ జైకి ప్రణవి గుర్తుకు రాలేదు. ప్రణవి ప్రణవి అంటూ సుమారు 100 నుంచి 150 మీటర్ల దూరంలో ఉన్న ప్రణవి దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. ప్రణవి ప్రణవి అని జై పిలుస్తున్నా కూడా ఎలాంటి చలనం లేకుండా అలానే ఉంది. ఒక పక్క ప్రజయ్ అంత గట్టిగా ఏడుస్తున్నా కూడా వాడి ఏడుపు కూడా ప్రణవి చెవిని తాకడం లేదు. అదొక రకమైన షాక్లో ఉండిపోయింది ప్రణవి. ప్లీజ్ ఇలా చూడు అని జై ప్రణవి బుగ్గల్ని పట్టుకుని అటూ ఇటూ కదిలిస్తూ, వీడు చూడు ఎలా ఏడుస్తున్నాడో ఒకసారి చూడు ప్రణవి బాబుని అని ఎన్నిసార్లు చెప్తున్నా దూరంగా కాలుతున్న కారు వైపే మాత్రమే చూస్తూ శిలలా పడిపోయింది ప్రణవి. ప్రణవి ఒడిలో ప్రజయ్ని తీసుకుని ప్రణవిని ఒక చేత్తో ఇంకో చేత్తో ప్రజయ్ని తీసుకుని కారులో ప్రణవిని కూర్చోబెట్టాడు. ప్రజయ్ని ఎత్తుకుని సూర్య కార్ బ్లాస్ట్ అయిన దగ్గరికి వెళ్ళాడు జై ఏడుస్తూ. వదలను సూర్య, నిన్ను నాకు దూరం చేసిన వాణ్ణి అస్సలు వదలను. నా జీవితం ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుండి ఇంకో లెక్క. నేను నీ తమ్ముణ్ణి అని నువ్వే అంటావు కదా ఎప్పుడు. ఇకపై నా జీవితం నీకోసం, నీకోసం మాత్రమే. నువ్వు లేకపోయినా నీకోసం నేనుంటాను అని ఎరుపెక్కిన తన కంటి నుండి వస్తున్న కన్నీటిని తుడుచుకొని ఏడుస్తున్న ప్రజయ్ తన గుండెకి హత్తుకొని, పదరా, ఇప్పుడు మనం చేయాల్సింది ఏడవడం కాదు, మనకి ఇలా మీ నాన్నని దూరం చేసిన వాడిని ఏడిపించడం. ఇకపై మన టార్గెట్ అదే. ఏడవకు నాన్న, ఏడవకు. నువ్వు ఇలా ఏడిస్తే మీ అమ్మ ఏమైపోతుందో, మీ నాన్న లేకుండా ఎలా బతుకుతుందో ఆ పిచ్చిది. నువ్వే బ్రతికించాలరా మీ అమ్మని అని ప్రజయ్ని తీసుకుని అక్కడి నుండి కారు దగ్గరికి వెళ్ళాడు జై. ప్రాణం లేని బొమ్మలా ఉన్న ప్రణవిని చూసి జై ప్రణవి తలపై చేయి వేసి ఏం మాట్లాడలేక ప్రణవిని మెల్లిగా పట్టుకుని ఫ్రంట్ సీట్లో కూర్చోబెట్టి ప్రజయ్ని ప్రణవి ఒడిలో పెట్టి సీటు బెల్ట్ వేశాడు జై. కనీసం తన చుట్టూ ఏం జరుగుతుందో అర్థం చేసుకునే పొజిషన్లో లేదు ప్రణవి. అంతలోనే అక్కడికి కొంచెం దూరంలో ఏవో కొన్ని వెహికల్స్ అక్కడికి వస్తుంటే అర్థమైంది జైకి అవి వీరేంద్ర వెహికల్స్ అని. అప్పుడే వాడికి ఎదురెళ్ళి చంపేయాలని అనిపించింది జైకి. విసురుగా కారు దిగే టైంకి ప్రజయ్ ఏడుపు వినపడింది. జై ఒక్క క్షణం ఆగి, ఇప్పుడు నేను వీళ్ళని వాడి కంట పడకుండా కాపాడాలి. సూర్యని చంపిన వాడికి సూర్య కొడుకుని ఎందుకు వదులుతాడు? ముందు నేను ఇక్కడి నుండి వీళ్ళని దూరంగా తీసుకెళ్లాలని జై తిన్నగా అక్కడి నుండి దూరంగా తన కారుని తీసుకెళ్లాడు. కొన్ని గంటల ప్రయాణం తర్వాత జై స్ట్రైట్గా తన ఫ్రెండ్ సుధీర్ గెస్ట్ హౌస్కి తీసుకెళ్లాడు కారుని. అక్కడ ఉన్న వాచ్మెన్కి జై తెలుసు కనుక ఎందుకు ఏమిటి అని అడగకుండా కీసిచ్చాడు. అతని పేరు వీర్రాజు. జై దారిలోనే తన చిన్నప్పటి ఫ్రెండ్ సుధీర్కి ఫోన్ చేసి కొంత విషయం చెప్పి అక్కడికి రమ్మన్నాడు.
వీర్రాజు సాయంతో ప్రణవిని అక్కడ ఉన్న ఒక రూమ్లో పడుకోబెట్టి ప్రజయ్ కోసం పాలు తెమ్మని చెప్పాడు. వీర్రాజు అవుట్ హౌస్లో వెళ్ళి తన భార్య రత్తాలను వెంటబెట్టుకుని పాలు తీసుకొచ్చాడు. జైని చూడగానే రత్తాలు, జై బాబు ఎప్పుడొచ్చారు? సుధీర్ సార్ చెప్పారు మీరు వేరే దేశంలో ఉన్నారని అని అడిగింది. అన్నీ వివరంగా చెప్తాను, ముందు నువ్వు వెళ్ళి బాబుకి పాలు చల్లార్చి తీసుకురా అని రత్తాలకు చెప్పాడు జై. ఒక అరగంటకి అక్కడికి వచ్చాడు జై ఫ్రెండ్ సుధీర్, తనతో పాటు ఒక డాక్టర్ని వెంట పెట్టుకుని. అప్పటికే రత్తాలు ప్రణవి దగ్గరికి వెళ్ళి ప్రణవి పరిస్థితి చూసి బాధపడుతూ ప్రణవి బట్టలు మార్చింది. ప్రజయ్కి పాలు పట్టించి ప్రణవి పక్కనే పడుకోబెట్టింది. అప్పటి వరకు ఏడ్చిన ప్రజయ్ ఆ తర్వాత నిద్రపోయాడు. జై బయట హాల్లోని సుధీర్కి అతని వెంట వచ్చిన డాక్టర్కి ఇలా యాక్సిడెంట్ జరగడం, అది చూసిన ప్రణవి ఇలా చలనం లేకుండా పడిపోయి ఉండడం మొత్తం వివరంగా చెప్పాడు. వీర్రాజు రత్తాలు ఇద్దరు కూడా అక్కడే ఉన్నారు. సుధీర్ జైని చూస్తూ, అంటే నువ్వు లండన్లో ఉన్నప్పుడు చెప్పేవాడివి సూర్య అని, అతని భార్య కొడుకు వీళ్ళేనా, అంటే ఇప్పుడు చనిపోయింది సూర్యనా అని చాలా బాధపడ్డాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.